అన్నమయ్య జిల్లా రాజంపేట బత్యాల భవన్లో రాష్ట్ర TDP ప్రధాన కార్యదర్శి బత్యాల రాముడు మీడియా సమావేశం నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట బత్యాల భవన్లో రాష్ట్ర TDP ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల రాముడు శనివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పెద్ద ఎత్తున బత్యాల వర్గీయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ నుంచి అధిష్టానంతో రాజంపేట ఎమ్మెల్యే టికెట్ నాకు కావాలని కోరారు. నాపై వచ్చే పుకార్లు అవాస్తవం. నేను వైసీపీలో చేరుతున్నట్లు, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు తెలిపారు. డబ్బులు తీసుకున్నట్లు వస్తున్న వార్తలు వాస్తవం కాదని స్పష్టం చేశారు. నా వర్గీయులు కొందరు పార్టీ మారుతున్నారని, మరికొందరు TDPలో ఉన్నారని తెలియజేశారు. ఏదైనా అధిష్టానంతో మాట్లాడిన తర్వాతే నా నిర్ణయం వెల్లడిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుసు, 2019 ఎన్నికల్లో నేను పోటీ చేసి ఓడిపోయిన రోజు నుంచి రాజంపేటని నమ్ముకొని కార్యకర్తలను కాపాడుకుంటూ తెలుగుదేశం జెండా పట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ పట్టించి తిప్పించి పార్టీ బలోపేతానికి ఎంత కృషి చేశానో మా కార్యకర్తల కన్నా కూడా మీకే బాగా తెలుసు. ఎన్నో కారణాల వల్ల నాకు రావాల్సినటువంటి సీటును రాయచోటి వాళ్ళకి ఇచ్చినటువంటి విషయం మీకు తెలుసు. నన్ను కుప్పంలో బస్సులోకి పిలిచి నువ్వే అభ్యర్థివి, 24 మార్చి రోజు పోయి నువ్వు పని చేసుకో, గెలుచుకోనరా అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం నగ్న సత్యం. మళ్ళీ మరుసటి రోజు వెళ్ళాను. ఏమంటే ఒక చిన్న కారణం ఉండింది. 30 బేనిషా పనులు చూపించు మనోళ్ళకు అని చెప్పాడు. ఇప్పుడు మంగళవారం, బుధవారం నాడు బేనిషా పనులు తెచ్చి చూపిస్తానని చెప్పాను. 30 మామిడి పండ్లు బేనిషా అన్ సీజన్లో కూడా చూపించడం జరిగింది. అభ్యర్థి నువ్వే అన్నారు. శుక్రవారం నాటికి అభ్యర్థి మారిపోయినారు. నేను వింజమూరికి వెళ్ళాను, ఆయన వస్తున్నారని శుక్రవారం. ఆ రోజు హెలిప్యాడు హెలికాప్టర్ చెడిపోయిందని వాడు చెప్తే ఇక్కడంతా కార్యకర్తలు చేరినారంటే రావడం జరిగింది. ఆ రోజు నుంచి నా వంతు ధర్మంగా నేను పార్టీకి ప్రచారం చేసుకుంటున్నా. వేరే పార్టీలో వచ్చి మన పార్టీలో ఎవరు పనిచేయలే.
ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది. తులసి వనం నుంచి గంజాయి వనం లేక ఆకులు వచ్చి రాలిపోతున్నాయి. మేము వద్దనటం లే, సతవే వచ్చి మన ఆకులు ఏమన్నా తినేస్తాయనే చిన్న అనుమానం ఒకటి ఉన్నది. ఈ రాజకీయాలు కాబట్టి ఈ సహజమని మీరు కూడా అనుకుంటారు. నేను ఆ వాతావరణంలో రాజకీయాల్లోకి రాలా. ఏదేమైనప్పటికీ కూడా రేపు పార్టీ కార్యాలయం నుంచి రమ్మని చెప్పేసి పిలుపు వచ్చింది. నేను అన్ని మనసు విప్పి మాట్లాడాలని మిమ్మల్ని అందరినీ పిలవటం జరిగింది. నాకు జరిగినటువంటి అన్యాయం గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి కార్యకర్తలకు జరగకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చెప్పుదామని చెప్పేసి ఇప్పటికైనా సరే మనసు మార్చుకొని నా సీటు నాకు ఇచ్చి నన్ను ఆదరించండి అని చెప్పి అడిగేదానికి నేను రేపు వారిని పోయి కలుస్తున్నాను. కొందరు అన్నట్టు ఆయన వైసీపీలోకి పోతాడు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడు, కాంగ్రెస్ పార్టీలోకి పోతాడు అనేసి ప్రచారాలు మటు బాగా జరిగినాయి. డబ్బులు సంచులు చేరిపోయినాయి, ఇంకొంచెం కొరవండాలి అని కొందరు ప్రచారం చేశారు. ఏదో నేను ఒక ఆయన వస్తే అగౌరవంగా మాట్లాడినానని కూడా కొందరు మాట్లాడినారు. ఆ వీడియో కూడా ఉన్నది, అవసరం అయితే అవసరం అయితే నేను చూపిస్తా. ఎవరిని అగౌరవంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను రాజకీయాలు ఉన్నంత వరకు నీతిమంతంగా ఉంటా, తప్పు చేసిన వాళ్ళను మందలిస్తా. ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు నేను మీటింగ్లోనే ఆయనకే చెప్పాను. నేను వీటిని అన్నింటిలో దృష్టిలో పెట్టుకొని సింపుల్గా ఒక మాట చెప్పాలంటే, రేపు చంద్రబాబు నాయుడు గారిని కలిసి నా అభిప్రాయాన్ని, నాకు జరిగినటువంటి నష్టాన్ని, మన కార్యకర్తలకు జరిగినటువంటి నష్టాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తిరిగి వచ్చి మళ్ళీ మిమ్మల్ని అందరితో కూర్చొని అందరి అభిప్రాయాలు తీసుకున్నాను. ప్రతి మండలంలో వారి వారి అభిప్రాయాలు, ఎక్కువ మంది నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేయమని చెప్పారు. నేను పార్టీని విడనాడాలనేటువంటి ఆలోచన నాకు లేదు కాబట్టి నచ్చ చెప్పే ప్రయత్నం ఇప్పుడు కూడా చేస్తూనే ఉండాలి. కొందరు మేము ఈ పార్టీలు ఇవ్వలేమంటున్నారు, వాళ్ళకి నేనేమి చెప్పలేకపోతున్నా. ఈ పరిస్థితుల్లో రేపు మా నాయకుడు చంద్రబాబు నాయుడిని కలిసి ఆయనకు మనసు మార్చి నాకు టికెట్ ఇప్పించాలని చెప్పేసి ఆ సర్వేశ్వర ఇవ్వలేని అదే నేను మీతో మాట్లాడతానని చెప్తాను. ఆడు ఇవ్వలేదు, వచ్చి మీకే చెప్పి కదా మిగతా పని చేయాలా?
పార్టీలు మారను, కొందరు వైసీపీ లేకపోతారు, కొందరు కాంగ్రెస్ లేకపోతారు, కొందరు ఇండిపెండెంట్ పోతారు అంటున్నారు కదా. ఇవన్నీ పచ్చి అబద్ధాలని ఆ పొద్దు నుంచి ఈ రోజు దాకా చెప్తాను. ఏ పార్టీలోకి వెళ్ళినా నేను ఇంకేమి వాళ్ళని ఉండమని అడుగుతాను, నేను ఉండలేనంటే ఏం చేయగలుగుతాము? నాకు తలాక్ అంటారు. వాళ్ళు ఏడనప్పుడు పెళ్లి చేసుకుంటారని కదా దాని అర్థం. ఆడన్నా సుఖంగా ఉండి ఈడ సుఖంగా లేనప్పుడు what is wrong? ఇక్కడ సుఖం దక్కలేదు, వాళ్ళకి ఆడ సుఖం దక్కుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. నేను వాళ్ళ ఆటంకం చేయలేను కదా. 19లో ఓడిపోయినా నేను అనుచరుల మాటలు గౌరవిస్తానని మొదట్లో చెప్తాను, అనుచరులు చెప్పే ప్రయత్నం చేస్తా. మేము వెళ్ళిపోతాం, మనం ఏం అనలేము కదా. 19 నుంచి 2024 మార్చి ఏప్రిల్ ఆఖరి వరకు నాకు పనిచేసిన కార్యకర్తలు నా బిడ్డ మాదిరి చూసుకుంటా. 2000 మే 1వ తేదీ నుంచి ఏమి జరిగినా నేను పూచి కాదు కాదు కాదు. డాక్టర్ సుధాకర్ ఎలక్షన్స్లో కేసులు పెడితే నేనే మోసేసుకున్నా, సుధాకర్ మోయమని చెప్పలా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.